మన్యం జిల్లా మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ అందరికీ తెలుసు, సొంత ప్రయోజనాల కోసం పోలీస్ అవతారం ఎత్తి ఒక ఫేక్ పోలీస్గా, ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్గా ఒక అతను చలామణి అవుతూ మక్కువ పోలీస్ స్టేషన్లో ఒక కేసు అతని మీద నమోదు చేసి అతన్ని ఈ రోజున అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఇరవయో తారీఖున మనకు మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాగుజోల విలేజ్కి డిప్యూటీ సీఎం గారి పర్యటన జరిగింది. అందులో భాగంగా Balivada Suryaprakash alias Suryaprakash, son of late Taviti Babu, age forty one years, Sishti Karnam by caste, Hanuman residency, Ambati Valasa village, Vizianagaram mandal, Vizianagaram district. ఇతను ఒక యూనిఫామ్ వేసుకొని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటూ అక్కడికి విజిట్కి వచ్చాడు. మనకు దుగ్గేరు దాటిన తర్వాత ఏదైతే పార్కింగ్ ప్లేస్ నిర్దేశించబడిందో, వర్షం వల్ల మొత్తం వెహికల్స్ అన్నీ కూడా మనం ఎంట్రన్స్ దగ్గరే ఆపేసామో అక్కడే అన్ని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది. ఓన్లీ విఐపి కాన్వాయ్లో ఉన్నటువంటి ఓన్లీ బాక్స్ వెహికల్ మాత్రమే మనము ప్లేస్కి పంపించడం జరిగింది. ఈ పలానా బలివాడ సూర్యప్రకాష్ను కూడా ఆ యాక్సెస్ కంట్రోల్ దగ్గరే మనము అందరితో పాటు స్టాప్ చేయడం జరిగింది. ఇతను అక్కడి నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ని తీసుకొని ఆ టూ వీలర్ మీద ఎక్కి వెన్యూ నియర్ బై పార్కింగ్ ప్లేస్కి రీచ్ అయ్యాడు. సుమారుగా అతను రీచ్ అయిన ప్లేస్ టైం వచ్చి అరౌండ్ వన్ థర్టీ అప్రాక్సిమేట్గా రీచ్ అయ్యాడు. రీచ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అప్పుడు విఐపి గారు మనకు పైన వ్యూ పాయింట్ ఏదైతే వ్యూ పాయింట్ దగ్గర విలేజ్ విజిట్ జరుగుతుందో, విలేజర్స్ విజిట్ జరుగుతుందో అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఆ వెన్యూ దగ్గరికి పార్కింగ్ ప్లేసెస్ దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే కానిస్టేబుల్స్ బందోబస్తు చేస్తుంటారో వాళ్ళతో పాటు ఒకరిని అతని సెల్ ఫోన్లో కొన్ని ఫోటోలు తీసుకోవడం చేసి తర్వాత అప్పటికే ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ఇనాగ్రేషన్లో ఉన్నటువంటి ఆ ఫ్లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోవడం చేశాడు. చేసిన తర్వాత ఇమీడియట్గా ఒక కాసేపట్లో మళ్ళీ నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత సాలూరుకి రీచ్ అయిపోయాడు. సబ్సిక్వెంట్గా అతని సెల్ ఫోన్లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని ఆ ట్యాగ్ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఎవరు, ఇతను ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడని ఆరా తీస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది. ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. So crime number one sixty five bar twenty four కింద మనం క్రైమ్ నెంబర్ మక్కువలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
Sir, crime number crime number sir.
Impersonation one sixty five bar twenty four. So impersonation కింద, చీటింగ్ కింద అతన్ని కేసు.